మార్కు ఏడవ అధ్యాయం. పరిసయ్యులు కొందరు ధర్మశాస్త్ర పండితులు జెరూసలేం నుంచి వచ్చి యేసు చుట్టూ గుమ్ముకూడి ఆయన శిష్యులలో కొందరు అశుద్ధమైన చేతులతో, అంటే చేతులు కడుక్కోకుండా రొట్టెలు తినడం చూచినప్పుడు వారు తప్పు పట్టారు. పరిసయ్యులు ఆ మాటకు వస్తే యూదులంతా తమ పెద్దల సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ప్రత్యేక విధంగా చేతులు కడుక్కోకుండా భోజనం చేయరు. బజారు నుంచి వస్తే కడుక్కోకుండా తినరు. అంతేగాక ఇంకా అనేక ఇతర విషయాలను వారు స్వీకరించి పాటిస్తున్నారు. అంటే గిన్నెలు, కుండలు, ఇత్తడి పాత్రలు, పడకలు కడగడం. ఆ పరిసయ్యులు ధర్మశాస్త్ర పండితులు
మీ శిష్యులు పెద్దల సంప్రదాయాన్ని పాటించకుండా అశుద్ధమైన చేతులతో ఎందుకు తింటున్నారు?
అని యేసును అడిగారు. ఆయన వారికి జవాబిస్తూ ఇలా అన్నాడు.
కపటభక్తులైన మీ విషయం యెషయా ప్రవక్త ముందుగా పలికినది సరిగానే ఉంది. అతడు వ్రాసినదేమంటే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గౌరవిస్తున్నారు, గాని వారి హృదయం నాకు చాలా దూరంగా ఉంది. వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. మానవ కల్పితమైన నియమాలను దేవుని ఉపదేశాలుగా బోధిస్తున్నారు. మీరు దేవుని ఆజ్ఞ విడిచిపెట్టి మనుషుల సంప్రదాయాలను పట్టుకున్నవారు. అంటే పాత్రలు గిన్నెలు కడగడం ఇలాంటివి మరి అనేకం చేస్తారు.
ఆయన వారితో ఇంకా అన్నాడు.
మీ సంప్రదాయాన్ని పాటించడానికి మీరు దేవుని ఆజ్ఞ త్రోసివేసే విధం బాగుందయ్యా. మోషే ఇలా అన్నాడు గదా, మీ తల్లిదండ్రులను గౌరవించండి, తల్లిని గాని తండ్రిని గాని దూషించేవారికి మరణశిక్ష విధించి తీరాలి. మీరైతే ఇలా అంటారు, ఒక మనిషి తండ్రిని గాని తల్లిని గాని చూచి నా వల్ల మీరు పొందగలిగి ఉన్న సహాయం కాస్త కొర్బాన్ అంటే దేవునికి అర్పించబడింది అని చెబితే మీరు అతణ్ణి తండ్రి కోసం గాని తల్లి కోసం గాని ఏమీ చెయ్యనివ్వరు. ఈ విధంగా మీరు అందజేసిన సంప్రదాయం కోసం దేవుని వాక్కు చెల్లకుండా చేస్తున్నారు. ఇలాంటివి అనేకం చేస్తున్నారు.
అప్పుడు ఆయన జనసమూహమంతటిని దగ్గరకు పిలిచి వారికి ఇలా చెప్పాడు.
నేను చెప్పేది మీరంతా విని గ్రహించండి. బయటి నుంచి మనిషిలోకి వచ్చేదేదీ అతన్ని అశుద్ధం చేయజాలదు. గాని మనిషిలో నుంచి బయటికి వచ్చేవే అతన్ని అశుద్ధం చేస్తాయి. ఎవరికైనా వినడానికి చెవులుంటే అతడు వింటాడుగాక.
ఆయన జనసమూహాన్ని విడిచి ఇంటిలోకి వచ్చిన తరువాత ఆయన శిష్యులు ఆ ఉదాహరణ గురించి ఆయనను అడిగారు. ఆయన వారితో,
అయితే మీరు కూడా ఇంత మందబుద్ధులా? బయట నుంచి మనిషిలోకి వచ్చేదేదీ అతన్ని అశుద్ధం చేయడం అసాధ్యమని మీరు గ్రహించడం లేదా? అలాంటిది అతని హృదయంలోకి వెళ్ళక కడుపులోకే పోయి విసర్జించబడుతుంది
అన్నాడు. ఇలా చెప్పడం ద్వారా ఆయన ప్రతి రకమైన ఆహారము శుద్ధమైందని ప్రకటించినట్లే. ఆయన ఇంకా అన్నాడు,
మనిషిలో నుంచి వస్తున్నవే అతన్ని అశుద్ధం చేస్తాయి. ఎందుకంటే లోపల నుంచి, అంటే మనిషి హృదయంలో నుంచి చెడ్డ తలంపులు, వ్యభిచారాలు, లైంగిక అవినీతి పనులు, హత్యలు, దొంగతనాలు, పేరాశ, దుర్మార్గత, మోసం, కామవికారం, అసూయ, దూషణ, గర్వం, మూర్ఖత్వం వస్తాయి. ఈ చెడ్డవన్నీ లోపల నుంచి వచ్చి మనిషిని అశుద్ధం చేస్తాయి.
ఆయన అక్కడి నుంచి బయలుదేరి తూరు సీదోను ప్రాంతానికి వెళ్ళిపోయి ఒక ఇంట్లో ప్రవేశించాడు. ఆ సంగతి ఎవరికీ తెలియకూడదని ఆయన కోరిక గాని ఆయన మరుగై ఉండలేకపోయాడు. ఒకామె ఆయనను గురించి విని వచ్చి ఆయన పాదాల దగ్గర సాగిలపడింది. ఆమె చిన్న కూతురుకు మలిన పిశాచం పట్టింది. ఈ స్త్రీ సిరియాకు చెందిన ఫెనికయ ప్రాంతములో పుట్టిన గ్రీసు దేశస్థురాలు. తన కూతురులో నుంచి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టమని ఆమె యేసును బ్రతిమలాడింది. అయితే యేసు ఆమెతో
మొదట పిల్లలను తృప్తిగా తిననియ్యి. పిల్లల భోజనం తీసి కుక్కపిల్లలకు వేయడం తగదు
అన్నాడు. అందుకామె ఆయనతో
స్వామి, నిజమే గాని బల్ల కింద ఉన్న కుక్కపిల్లలు సహా పిల్లలు పడేసే ముక్కలు తింటాయి కదా.
అని జవాబిచ్చింది. అప్పుడాయన ఆమెతో
ఆ మాట చెప్పినందుచేత నీవు వెళ్ళవచ్చు, నీ కూతురులో నుంచి దయ్యం వెళ్ళిపోయింది
అన్నాడు. ఆమె ఇంటికి వెళ్ళి చూస్తే దయ్యం వెళ్ళిపోయి ఆమె కూతురు పడక మీద పడుకుని ఉండడం కనిపించింది. యేసు తూరు సీదోను ప్రాంతము నుంచి మళ్లీ బయలుదేరి దెకపోలి ప్రదేశం గుండా గలిలీ సరస్సు దగ్గరికి వచ్చాడు. అక్కడ చెవుడు నత్తి ఉన్న మనిషిని ఆయన దగ్గరకు తీసుకువచ్చి అతడి మీద చెయ్యి ఉంచమని ఆయనను వేడుకొన్నారు. ఆయన అతణ్ణి జనసమూహము నుంచి వేరుగా తీసుకువెళ్ళి అతని చెవులలో వ్రేళ్లు పెట్టి ఉమ్మివేసి అతడి నాలుకను తాకాడు. అప్పుడు ఆకాశం వైపు తలెత్తి చూస్తూ నిట్టూర్చి అతడితో
ఎప్పతా.
అన్నాడు. ఆ మాటకు తెరచుకో అని అర్థం. వెంటనే అతడి చెవులు తెరుచుకున్నాయి. నాలుక సడలి అతడు తేటగా మాట్లాడాడు.
ఆ సంగతి ఎవరితోనూ చెప్పవద్దని ఆయన వారిని ఆదేశించాడు. గాని వారినెంత ఎక్కువగా ఆదేశించాడో అంత ఎక్కువగా వారు దానిని చాటించారు. వారు అమితంగా ఆశ్చర్యపడిపోయారు.
ఈయన అన్నిటినీ బాగుచేశాడు. చెవిటివాళ్లు వినేలా చేస్తున్నాడు, మూగవాళ్లను మాట్లాడిస్తున్నాడు.
అని చెప్పుకున్నారు.